లోక్సభ ఎన్నికల తర్వాత కొంత దేశంలో పరిస్థితులు కొంత విభిన్నంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, గతంలో రెండుసార్లు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏకి ఇప్పుడు మూడోసారి అవతరించినటువంటి ఎన్డీఏకి చాలా తేడాలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుతంగా ఎన్డీఏ ముందుకు కదిలే పరిస్థితి లేదు. ఇవాళ అనేక బిల్లుల విషయంలో మోడీ యూటర్న్ తీసుకుంటున్నాడు. ఇవాళ వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా తాజాగా జరిగినటువంటి సమావేశం కనుక మనం పరిశీలిస్తే నిశ్చితంగా ఎన్డీఏలో ఉన్నటువంటి స్వపక్షంలో ఉన్నటువంటి వాళ్ళే ఇవాళ ఆ బిల్లుకి మద్దతు ఇవ్వనటువంటి నేపథ్యం. అంటే ఖచ్చితంగా ఎన్డీఏలోనే అభిప్రాయ భేదాలు, ఎన్డీఏలోనే చీలికలుగా ఖచ్చితంగా మనం భావించాలి. అంటే ఇవాళ లోక్సభ ఎన్నికలకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం స్పష్టంగా దేశంలో లేవనే చెప్పాలి. కానీ రాజకీయంగా ఇవి పెను మార్పులు కూడా జరిగాయి. సో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణ బిల్లు 2024 పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏదైతే జేపీసీ మీటింగ్ జరిగిందో మొదటి సమావేశంలోనే ఇవాళ ప్రతిపక్ష సభ్యులు ఇవాళ అధికార పార్టీ ఎన్డీఏ మీద లేకుంటే ఆ అధికార పార్టీ మీద పెద్ద ఎత్తున ప్రశ్నల వర్షం కురిపించారు. సో ఇప్పుడు ప్యానెల్లో ఉన్నటువంటి పలువురు ప్రతిపక్ష సభ్యులు బిల్లులో ఉన్నటువంటి నిబంధనలన్నీ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, సమానత్వ చట్టాలను ఉల్లంఘించాయంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇక బిల్లులో ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి 40 సవరణలు కూడా రాజ్యాంగ విరుద్ధం, మైనార్టీ హక్కులను హరించేవిగా ఉన్నాయని వారందరూ కూడా ఎత్తి చూపారు. ప్రత్యేకించి వివాదాస్పద ఆస్తి యాజమాన్యంపై నిర్ణయం తీసుకునేందుకు జిల్లా కలెక్టర్లకు అధికారం కల్పించే ప్రతిపాదన పైన ముస్లిమేతరులందరూ కూడా ఇవాళ వక్ఫ్ బోర్డులో సభ్యులుగా చేర్చడం పైన కూడా ప్రతిపక్ష సభ్యులు కొంత గట్టిగా నిలదీశారని చెప్పాలి. సో దాదాపు 6 గంటల సేపు జరిగినటువంటి ఈ సమావేశంలో బీజేపీ సభ్యులకు ప్రతిపక్ష సభ్యులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకున్నట్లుగా చెప్తున్నారు. ఇక చర్చ అర్థవంతంగా జరిగిందని, జేపీసీ తదుపరి సమావేశం ఈ నెల 30న జరుగుతుందని కూడా సంయుక్త పార్లమెంటరీ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి జగదాంబిక పాల్ చెప్తూ ఉన్నారు. అయితే వక్ఫ్ చట్ట సవరణ బిల్లును పార్లమెంట్లో వామపక్షాలతో పాటుగా Congress, TMC, DMK, AAP, YCP, MIM తదితర పార్టీలన్నీ వ్యతిరేకించగా బీజేపీ మాత్రం మద్దతు ఇచ్చింది. మరి బీజేపీ మిత్రపక్షాలు జేడీయూ కానీ, ఎల్జేపీ కానీ, టీడీపీ కూడా తటస్థ వైఖరి తీసుకున్నటువంటి పరిస్థితి. సో జేడీయూ, ఎల్జీపీ ఏదైతే రామ్ విలాస్ పాస్వాన్కి సంబంధించినటువంటి అంశం, ఆయన ఆ పార్టీ, మరోవైపు ముస్లిం సంఘాలు వ్యక్తం చేసినటువంటి ఆందోళనలు కూడా పరిష్కరించాలని కోరుతున్నాయి. అంటే ఈ నెల 8న పార్లమెంటరీ బడ్జెట్ సమావేశాలు చివరి రోజున కేంద్ర ప్రభుత్వం లోక్సభలో హడావిడిగా ప్రవేశపెట్టేటువంటి వక్ఫ్ సవరణ బిల్లును జేపీసీకి నివేదించాలని కూడా ప్రతిపక్షాలు పట్టుబట్టాయి. మరి లోక్సభలో బీజేపీకి సొంతంగా మెజారిటీ లేకపోవడం, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాల మద్దతు కూడా కష్టమవుతుందని గ్రహించినటువంటి మోదీ ప్రభుత్వం ప్రతిపక్షాల డిమాండ్కు తల ఒగ్గింది. ఇక సీనియర్ ఎంపీ జగదాంబిక పాల్ నేతృత్వంలో జేపీసీలో కొంత పార్లమెంట్ ఉభయ సభ్యులను ఉంచి దాదాపుగా 31 మంది ఎంపీలు ఉన్నారు. ఇందులో 21 మంది లోక్సభ, అట్లాగే 10 మంది రాజ్యసభ ఎంపీలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి జేపీసీ తన నివేదికను పార్లమెంట్ శీతాకాల సమావేశంలో సమర్పించవచ్చని కూడా భావిస్తున్నారు. మరి ఈ సమావేశం అనంతరం వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కూడా మాట్లాడుతూ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణ బిల్లుకు తాము వ్యతిరేకిస్తున్నామంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఈ బిల్లు హేతుబద్ధతో తాను ప్రశ్నించానని కూడా చెప్పారు. మరి ఈ బిల్లుపై భాగస్వామ్య పక్షాల్లో కూడా అనేక ఆందోళనలు ఉన్నాయి. ప్రస్తుత రూపంలో కొంత ఆమోదయోగ్యం కాదని ఆయన చెప్తూ ఉన్నారు. మరి వక్ఫ్ బిల్లును ఎన్డీఏ మిత్రపక్షాలైనటువంటి జేడీయూ, టీడీపీ కూడా వ్యతిరేకిస్తాయని All India Muslim Personal Law Board అధ్యక్షులుగా ఉన్నటువంటి ఖలీద్ సైఫుల్లా కూడా రెహమాని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఎన్డీఏ మిత్రపక్షాలైనటువంటి Chandrababu నాయుడు, నితీష్ కుమార్లను కూడా కలిశామని, వక్ఫ్ బిల్లుపై ఇరువురు నేతలు కూడా తమ వ్యతిరేకతను వ్యక్తం చేశారని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అట్లాగే ఎంఐ, ఎంపీఎల్బి, అట్లాగే జిమియాత్ ఉలేమా ఏ హింద్, అట్లాగే ఇతర ప్రధాన ముస్లిం సంఘాలు సమిష్టిగానే లోక్సభలో సమర్పించినటువంటి వక్ఫ్ సంబంధించినటువంటి బిల్లును ఉపసంహరించుకోవాలని కూడా డిమాండ్ చేశాయి. ఒకవేళ ఆమోదం పొందితే బిల్లును రద్దు చేసే వరకు కూడా దేశవ్యాప్తంగా నిరసనలు తప్పవంటూ కూడా ఆయన హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఆర్జేడీ నేతగా ఉన్నటువంటి తేజస్వి యాదవ్ కూడా బిల్లును తమ పార్టీ వ్యతిరేకిస్తుందని హామీ ఇచ్చారని కూడా చెప్పారు. మరి ప్రభుత్వం బిల్లును ఉపసంహరించుకోవాలని కూడా కోరుతున్నారు పెద్ద ఎత్తున. మరోవైపు లౌకికవాదానికి, రాజ్యాంగానికి ఈ బిల్లు విరుద్ధమని చెప్పారు. ప్రస్తుతం ప్రభుత్వం చేస్తున్నటువంటి మార్పులు ముస్లింల యొక్క ఆస్తులను లాక్కోవడానికి దారితీస్తున్న ఆందోళన వ్యక్తం చేశారు. మరి ఈ బిల్లు రూపొందించక ముందు ప్రభుత్వం తమతో సంప్రదించలేదని, చర్చించేందుకు కూడా వీలు లేకుండా ముస్లింలకు తలుపులు మూసేశారని కూడా ఆయన వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇవాళ జేపీసీలో లోక్సభ సభ్యులుగా ఉన్నటువంటి ఆ ప్యానల్లో 21 మంది సభ్యుల్లో 12 మంది ఎన్డీఏకి చెందినటువంటి వారు, వారిలో కూడా 8 మంది బీజేపీ, అట్లాగే ఎన్డీఏలో ఉన్న టీడీపీ, జేడీయూ, శివసేన, షిండేకి సంబంధించినటువంటి ఎల్జీపీ, రామ్ విలాస్ పార్టీల నుంచి కూడా ఒకరొకరు సభ్యులుగా ఉన్నారు. సో ఇప్పుడు Congress చెందినటువంటి ముగ్గురు, డిఎంకే, టీఎంసీ, ఎన్సీపీ, అట్లాగే కొంత ఎంఐఎం నుంచి కూడా ఒకరొకరు సభ్యులుగా ఉన్నారు. మరోవైపు జేపీసీలో ఇవాళ రాజ్యసభ సభ్యులు కూడా పెద్ద ఎత్తున కొంత 10 మంది సభ్యులుగా ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ నుంచి నలుగురు, ప్రతిపక్ష ఇండియా ఫోరం నుంచి నలుగురు, ఒకరు వైసీపీ, ఒక నామినేటెడ్ సభ్యులు ఉన్నారు. మరి సిపిఎం ఎంపీగా ఉన్నటువంటి రాధాకృష్ణన్ కూడా మాట్లాడుతూ ఈ బిల్లు దేశానికే ముఖ్యమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వానికి వ్యతిరేకంగా ఉందని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీద రాజ్యాంగం కల్పించినటువంటి మత హక్కును వ్యతిరేకమైందని, ఈ బిల్లు ఖచ్చితంగా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ ప్రధానంగా ఇవాళ అన్ని పార్టీల నుంచి వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణ బిల్లులోనే ఎన్డీఏలో కూడా ఖచ్చితంగా చీలిక వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా చాలామంది పరిశీలకులు కూడా భావిస్తున్నారు. For more please watch hashtag.